నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. కార్తిక పురాణం అనేకమైన విషయాల సమాహారం. ఏ రోజున ఏం చేయాలో చెప్పడంతో పాటు ఏ విధంగా ఉన్న వ్యక్తి ఏ తీరుగా వెడతాడనే యథార్థాన్ని కూడా చెప్తుంది. అజామీఢుడు అనే పేరు కలిగిన ఒక విప్రుడు ఉండేవాడు ఒక కాలంలో. కార్తిక పురాణం చెప్తుంది. అజామీఢుడు అతని పేరు. కులానికైతే బ్రాహ్మణ వంశంలో పుట్టినవాడే. తండ్రి సత్ ఆచార సంపన్నుడు. సూర్య ఉదయానికి పూర్వమే లేచి సంధ్యావందనాది కృత్యాలన్నింటినీ సకాలంలో చేసి ధర్మవర్తనంతో ఉంటూ ఉండేవాడు. కానీ దురదృష్టవశాత్తు అజామీఢుడు ఆ ఇంట్లో పుట్టి తండ్రికి సంపూర్ణమైన వ్యతిరేక విధానంతో ఉంటూ ఉండేవాడు. తత్రాపి చ బ్రహ్మరక్షస ఓ మాట ఉంది. ఎక్కడైతే సదాచారం సాగుతుందో ఆ ఇళ్లలో మాత్రమే పుడతాం బ్రహ్మరాక్షసులం అని చెప్పి ఒక మాట ఒకటి ఉంది. అందుకనే విప్రగృహాల్లో ఈ బ్రహ్మరాక్షసులు కొన్నిళ్లలో చేరి ఆ ఉండేటటువంటి మడి నైవేద్య విధానం, నిత్యము చేసేటటువంటి పద్ధతి అన్నిటినీ తలకిందులు చేయాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు అని పురాణంలోని ఆ మాటకి అర్థం. సరిగ్గా ఆ తండ్రికి కొడుకైనటువంటి అజామీఢుడు తండ్రికి ఉన్నటువంటి ఏ ఒక్క సద్గుణము లేకుండా ఈ విధంగా అయ్యాడు. చిన్నప్పటి నుంచే ఎవరితో స్నేహాన్ని చేయకూడదో వాళ్ళతోటే తిరుగుతూ ఉండేవాడు. ద్యూతాన్ని ఏ విధంగానూ ఆడకుండా ఉండాలో ఆ ద్యూతాన్ని నిరంతరం చేస్తూ ఉండేవాడు. జూదం ఆడడం, చదువు, సంధ్యలు, సంస్కార సంస్కృతులు ఏమాత్రమూ లేకుండా అలా పెరిగి పెద్దవాడైపోయాడు. తండ్రి విపరీతమైన దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండేవాడు కుర్రవాడి గురించి. పదహారు సంవత్సరాలు దాదాపు వస్తున్నటువంటి వయసులో తండ్రి కాస్త మందలించినటువంటి కారణంగా ఇల్లొదిలి పారిపోయాడు. బాగా గమనించుకోవలసిన అంశం, షోడశే వర్షే ప్రాప్తే పుత్రం మిత్రవదాచరే ప్రాప్తే తు షోడశే వర్షే. పిల్లవాడికి పదహారు సంవత్సరాల వయసు రాగానే, అంటే తండ్రి చెప్పు పిల్లవాని కాలికి సరిపోయేటటువంటి వయసు రాగానే వాడిని మిత్రుడిలా ఆదరించాలి కానీ తీవ్రంగా మందలించకూడదు. అలా అని చెప్పింది తండ్రి తప్పు అని శాస్త్రం చెప్పడంలా ఇక్కడ ప్రతినిత్యం మందలిస్తూ ఉండేవాడు కొడుకుని. ఏమిట్రా మన వంశం ఎక్కడా, మన పద్ధతి ఎక్కడా, మన తాత ముత్తాతలు ఎట్లా ఉండేవారు, ఇంట్లో ఏ విధమైనటువంటి నివేదన, దేవతా విధానం ఉంది, దేవతార్చన ఉంది, సాలగ్రామ విధానం ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నామని నిరంతరం తండ్రి ప్రతిరోజు అంటూనే ఉండేవాడు.
కానీ ఆశ్చర్యం ఏమంటే అవన్నీ పెద్దగా పట్టేవి కావు అజామీఢుడికి. ఒక వయసు వచ్చిన తరువాత చుట్టూరా దుర్మార్గులైనటువంటి స్నేహితులతో సాంగత్యం బాగా పెరిగాక ఒక దురదృష్టకరమైనటువంటి ముహూర్తంలో ప్రతినిత్యము తండ్రి అంటున్న మాటలే అయినా ఆ దురదృష్టకరమైనటువంటి ముహూర్తంలో ఆ మాటలు గట్టిగా వాడికి నాటుకుని విపరీతమైనటువంటి మొండితనం, కోపం వచ్చి అకస్మాత్తుగా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. చిత్రం ఏమిటంటే అజామీఢుని కథ భాగవతంలో ఉన్నప్పటికీ కార్తిక పురాణంలో కొంత వ్యత్యాసంతో కనిపిస్తుంది. కార్తిక పురాణపు కథని మాత్రమే నేను మనవి చేస్తున్నాను. ఇలా ఇల్లు వదిలిపోయాక తల్లి మాత్రం తీవ్రంగా దుఃఖించింది. గుర్తు చూసుకోవాలి. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి. ఇంత దుర్మార్గుడు పుత్రుడైనప్పటికీ కూడా తల్లికి ఎక్కడో మనసులో పాపం బాధ ఉండేది. వాడు బాగుపడతాడేమోనండి, కొద్ది జాగ్రత్తగా అలా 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 చూద్దామని. ఆ ఉపేక్షాభావం వద్దు అని తండ్రి ఎప్పుడూ ఆమెని మందలించేవాడు, అంటే భర్త ఆమెని మందలించేవాడు. సరే, జరగాల్సింది జరిగింది, వాడు ఇల్లు వదిలి పారిపోయాడు. స్నేహితులందరితో కలిసి కొన్నాళ్ళు తిరిగాడు. ఆ తర్వాత స్నేహితులు మెల్లగా విడిచేశారు వాడిని. కారణం, అతడు ఇంతవరకు కూడా ఈ స్నేహితుల్ని పోషించేవాడు. ఇప్పుడు స్నేహితులు అతన్ని పోషించవలసిన పరిస్థితి వచ్చింది, ఇల్లు వదిలి వచ్చాడు కాబట్టి. గమనించుకు చూడాలి, స్నేహితులు ఎలా ఉంటారంటే ఎవరైతే వాళ్ళకి అన్ని విధాలైన సౌకర్యాలు చూస్తున్నారో అలాంటి సందర్భంలో బాగా స్నేహంతో ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు ఇతడికి పెట్టవలసిన పరిస్థితి వచ్చిందో అప్పుడు మెల్లగా జారిపోతారు. పురాణం ఎప్పుడూ నిజాన్ని మాత్రమే చెప్తుంది. అందుకనే నిజమైనటువంటి స్నేహ ధర్మం ఎలా ఉండాలంటే, నువ్వు నాకే విధంగానూ ఏం చేయకు, నేను నీకు ఏ విధంగానూ ఏం చేయను. ఆర్థికమైనటువంటి విధంగా నన్ను నువ్వు పోషించాలని ప్రయత్నించకు, నేను నీ పోషణలో పెరగాలనేటటువంటి ఊహ నాకు ఉండకూడదు. మన ఇరువురు ఎంతవరకో అంతవరకే ఉంటే మన స్నేహం నిలుస్తుంది. ఇది ఉపనిషత్తు చెప్పేటటువంటి మాట. అలా ఉండకపోవడం కారణంగానే కదా ఆ స్నేహితులందరూ విడిచేశారు అతన్ని. విడిచిన వెంటనే ఏం చేయాలో తోచనటువంటి ఈ అజామీఢుడు వృత్తిరీత్యా పౌరోహిత ధర్మాన్ని ఆచరించవలసిన వాడు మెల్లగా వ్యాపారం కోసం కొంత సొమ్ముని అప్పు చేసి వ్యాపారం ప్రారంభించాడు. వ్యాపారం సాగుతోంది. తీవ్రమైన నష్టం రాసాగింది. కారణం, ఆ వెనుకటి మిత్రులందరూ మెల్లమెల్లగా వచ్చి అంగడిలో వస్తువుల్ని తీసుకోవడం, సొమ్ము చెల్లించకపోవడం, అలా అలా నష్టాలలోకి దిగి మొత్తం వ్యాపారాన్ని మూత వేయవలసిన పరిస్థితి రావడమే కాక ఇతనికి పెట్టుబడి పెట్టినటువంటి వారి విషయంలో కూడా మోసం చేసి రాత్రికి రాత్రి పారిపోవలసిన స్థితికి వచ్చాడు అజామీఢుడు. పురాణం ఎప్పుడూ నిజమే చెప్తుంది. తల్లి తండ్రి అనే ఇద్దరి నీడలో ఉండేటటువంటి సంతానం ఎంత సుఖంగా ఉంటుందో, తల్లి తండ్రిని కాదని ఇల్లు దాటిపోతే ఎంతటి కష్టానికి సంతానం గురి అవుతుందో ఆ విషయాన్ని తల్లిదండ్రులు చెప్తే ఏ పిల్లవాడు వినడు.
ఆ తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు ఇటువంటి పురాణ ఇతిహాస ఉపన్యాసాలని కథారూపంగా చెప్పే సందర్భంలో వినిపించినట్లయితే వాళ్ళకప్పుడు బుద్ధికి అలా ఒకసారి ఎక్కుతుంది, మనసులోనికి ప్రవేశిస్తుంది. ఇలా చేయకూడదనే ఆలోచన తమకి తమకుగా వాళ్ళకి చేరుతుంది. ఏం చేయాలో తోచక అకస్మాత్తుగా వాడు పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళందరినీ కూడా మోసం చేస్తూ అంగడిని మూసివేసి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వెళ్ళిపోయినటువంటి కారణంగా ఇంకెక్కడో జీవించాలి కాబట్టి కొన్నాళ్ళు అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఆ కొట్టిన కట్టెల్ని దగ్గరగా ఉండేటటువంటి గ్రామంలో నెత్తి మీద మూటని మోసుకుని వెడుతూ ఆ మోపుని మోసుకుని వెడుతూ అమ్మి కొన్నాళ్ళు జీవించాడు. కానీ అతను జాతిరీత్యా బ్రాహ్మణుడైనటువంటి కారణంగా కట్టెలని కొట్టడం, మోపుని మోయడం, ఎండలో నడిచి రావడం, అంత దూరం తిరిగి అమ్మడం, ఈ శరీర కష్టాన్ని ఏమాత్రమూ సహించలేని కారణంగా ఆ వృత్తిని కూడా మానేసి అక్కడి నుండి మళ్ళీ వెళ్ళిపోయాడు. గమనించి చూడాలి, తల్లి తండ్రి ఆదరణలో ఉండేటటువంటి వ్యక్తి ఎంత గొప్పగా ఎదుగుతాడో, తల్లిదండ్రుల్ని విడిచి ఇల్లు విడిచినటువంటి వ్యక్తి ఎంత మెల్లగా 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 అలా దిగజారిపోతాడో చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ కథ. అలా వెళ్ళిన తర్వాత తిరిగి ఇంకొక ఊరు చేరాడు. ఆ ఊళ్ళో ఒక ఆమెతో పరిచయం ఏర్పడింది. ఏర్పడిన ఆ పరిచయం కారణంగా ఆ ఇంట్లో ఉంటూ వాళ్ళకేదో సహాయం చేస్తూ వాళ్ళకి సంబంధించిన పనులన్నింటినీ నిర్వర్తిస్తూ ఏనాటికానాటికి భోజనాన్ని వాళ్ళు పెడుతూ ఉంటే తింటూ మెల్లగా ఆమెని వివాహం చేసుకుని ఆమె ఎందు ఇద్దరు పుత్రుల్ని కన్నాడు. ఆ ఇద్దరు పుత్రుల తరువాత ఒక పుత్రికని కూడా కన్నాడు. మెల్లగా జరుగుతుంది. దురదృష్టవశాత్తు అతనికి భార్యగా అయినటువంటి ఆమె గతించింది అనారోగ్య కారణంగా. ఈ ఇద్దరు పిల్లలు కాస్తో కోస్తో ప్రయోజకులై వాళ్ళు మరో చోటికి ఎక్కడికో గ్రామ అంతరం అంటే మరో ఊరు వెళ్ళిపోయి వాళ్ళ వృత్తి ఏ పురోహిత వృత్తి ఉందో ఆ వృత్తికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణ స్త్రీ కానటువంటి ఆమెని వివాహం చేసుకున్నటువంటి ఈ అజామీఢుడు భార్య పోయిన తరువాత కూతురు యౌవనవతి అయితే పరమ నీచుడై పరమ దుర్మార్గుడై ఆమె ఎందు పుత్రుని కన్నాడు. చాలా దారుణం. లోకంలో మనం ఈవేళ ఏది చూస్తున్నామో, దేన్ని వింటూ ఉన్నామో, దేన్ని అసహ్యించుకుంటున్నామో అవన్నీ కూడా పురాణాల్లో ఉదాహరణ రూపంగా మనకు కనిపిస్తాయి. ఇలాంటి రోజులు ముందు నాటికి రాబోతున్నాయి, జాగ్రత్తలు హెచ్చరించేందుకు చెప్తూ ఉంటుంది పురాణం. ఆమె ఎందు పిల్లవాడిని కన్నాడు. ఆ పిల్లలైనటువంటి వాళ్ళు ఎవరున్నారో ఇద్దరు వేరే ప్రదేశాలకు వెళ్ళి చక్కనైనటువంటి జీవనాన్ని గడుపుతున్న వాళ్ళు తండ్రిని ఇంటి నుంచి తరిమేశారు. తరిమేసిన తర్వాత అక్కడ భిక్షాటనాన్ని చేసుకుని జీవించడం ప్రారంభించాడు. ఈ ఎంతకాలం పెడతారు ఇలాంటి వాడికి? వీడి పూర్వ చరిత్ర మొత్తం తెలిసినటువంటి ఇళ్ళన్నీ కూడా వీడికి భిక్షని వేసినా పాపమే అనేటటువంటి అభిప్రాయంతో ఒక్కరు కూడా భిక్షని వేయడం మానేశారు అజామీఢుడికి.
అలాంటి సందర్భంలో చిక్కి శల్యమై ఎముకల గూడులా అయి కళ్ళు లోపలికి పోయి డొక్కలు పూర్తిగా లోపలికి వెళ్ళి ఒక ముసలి గుర్రం ఏ విధంగా ఉంటుందో అంతటి దారుణమైన స్థితికి వెళ్ళి ఏ రోజైనా భోజనం దొరికితే చాలును మోక్షం వచ్చిన దాంతో సమానం అని అనుకుంటూ అలా జీవిస్తూ మెల్లగా భోజనం లేనితనానికి వచ్చేసాడు పాపం మూడు రోజుల పాటు ఆకలితో. అలాంటి సందర్భంలో అతనికి మరణం సంభవించే వేళ తన పెద్ద పిల్లవాడైనటువంటి ఆ కుర్రాడి పేరు నారాయణుడైతే, నారాయణ ఎంత పని చేశాను రా అంటూ ప్రాణాలను విడిచాడు. నారాయణ అనేటటువంటి మాట శ్రీమన్నారాయణని ఉద్దేశించి మాత్రం అజామీఢుడన్నది కాదు. నారాయణ అన్నటువంటి మాట తన పెద్ద కొడుకైనటువంటి నారాయణ అనే పేరు పెట్టుకున్న పిల్లవాడిని ఉద్దేశించి అన్నది మాత్రమే. అలా మరణించాడు. చిక్కి శల్యమై అలా పుల్లలా ఉన్నటువంటి ఆ తండ్రిని ఆ ఇరువురు స్వయంగా వచ్చి దహించవలసిన బాధ్యత కలిగిన వాళ్ళు కాబట్టి మరణాంతాని వైరాణి నివృత్తం ప్రయోజనం. తండ్రి ఎంతటి దుర్మార్గుడైనా అతడికి అంత్య సంస్కారాలని నెరవేర్చవలసిన బాధ్యత కలిగిన వాడు పెద్దవాడు కాబట్టి తాను వస్తే అతని వెనుక ఉండవలసిన బాధ్యత, ధర్మము, కర్తవ్యము ఉన్నవాడు తమ్ముడు కాబట్టి తమ్ముడు కూడా వచ్చాడు. ఆ ఇద్దరూ స్వయంగా అంత్య సంస్కారాలను నిర్వహిద్దామని అనుకుంటున్నటువంటి దశలో విష్ణుదూతలు అక్కడికి వచ్చారు. విష్ణుదూతలు వచ్చిన సందర్భానికే యమదూతలు అక్కడికి వచ్చారు. వీడు పరమ నికృష్టుడు, వీడు చెయ్యనటువంటి మోసం లేదు, చేయనటువంటి పాపం లేదు, చేయనటువంటి అకృత్యం లేదు. మొత్తం అకృత్యాలు ఎన్నున్నాయో అన్నిటినీ చేశాడు. అన్ని పాపాలకి ముద్ద ఈ అజామీఢుడు. ఇలాంటి వాడిని స్వయంగా యమలోకానికి తీసుకుపోవలసినటువంటి కర్తవ్యం మాది కాబట్టి యమ ప్రతినిధులుగా ఇక్కడికి వచ్చి వీడిని యమలోకానికి పట్టుకుపోయి తగిన శిక్షల్ని విధిస్తాం అన్నారు యమదూతలు. అంతకాలే మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. వెంటనే విష్ణుదూతలు అన్నారు, వాడు ఎలాంటి వాడైనా కావచ్చు, ఎంతటి నికృష్టుడైనా కావచ్చు, ఎన్ని దుర్వ్యాపారాలని వ్యాపారాలని చేసిన వాడైనా కావచ్చు, దుర్వ్యసన పరుడైనా కావచ్చు, మరణించే కాలంలో శ్రీ మహావిష్ణు స్మరణని కాని చేసినట్లయితే మా లోకానికి చెందినవాడు అవుతాడు. కాబట్టి మహావిష్ణు స్మరణ చేసినటువంటి వీడు పుణ్యాత్ముడే అవుతాడు. కాబట్టి చివరి కాలంలో మా లోకానికి సంబంధించినటువంటి ఆస్తి వీడు, అందుకోసం మేం పట్టుకెడతామన్నారు విష్ణుదూతలు. యమదూతలకి విష్ణుదూతలకి తీవ్రమైన చర్చ శాస్త్ర ప్రకారంగా సాగింది. అలా సాగుతున్నటువంటి దశలో వెంటనే ఆకాశం నుండి శ్రీ మహావిష్ణువు స్వయంగా ప్రత్యక్షమై వీడు యమలోకానికి వెళ్ళవలసినటువంటి వాడు కాడు, విష్ణులోకానికి పంపబడాల్సివలసినటువంటి వాడే, మరణించేటటువంటి కాలంలో పరమేశ్వర ధ్యానాన్ని చేశాడు కాబట్టి మన లోకానికి తెండి అన్నాడు.
ఇక్కడ విష్ణుదూతలు ఓ మాట అన్నారు. నారాయణ అని అన్నటువంటి ఆ మాట శ్రీ మహావిష్ణువు అయినటువంటి నిన్ను ఉద్దేశించింది కాదు స్వామి. తన పుత్రుడైన వాడు నారాయణుడు కాబట్టి పెద్ద పిల్లవాడిని పిలిచేటటువంటి ఆ పేరుతో పిలిస్తే అది మీరు నారాయణ అని తమని స్మరించినట్టుగా అనుకున్నారు కాబట్టి వీడు యమలోకానికి పో దగినవాడే అని మేము అనుకుంటున్నామని యమభటులు స్వయంగా తెలియచేస్తే అప్పుడు కూడా విష్ణువు ఒకే మాట అన్నాడు. వాడు ఏ విధంగా నారాయణ అన్నప్పటికీ కూడా ఆ మాటని ఉచ్చరించాడు కాబట్టి మనలోకానికి తీసుకురావలసిన వాడే అని విష్ణు భటుల్ని ఉద్దేశించి పలుకుతూ యమభటుల్ని తీసుకుపోయే హక్కు లేదని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. గమనించవలసిన అంశం ఒకటే, చిన్నపిల్లవాడు మనకి సంబంధించిన వాడు ఏదైనా దేవాలయంలోనికి పరిగెత్తినట్టయితే మనం వాడిని పట్టుకుందామని పరిగెత్తితే వాడు నిజంగా దేవాలయానికి ప్రదక్షిణం చేయాలనే భక్తి శ్రద్ధ తాత్పర్యాలతో పరిగెత్తకపోయినా మనం వాడు వెంట పరిగెత్తినట్టయితే వాడు ఏ ప్రదక్షిణాన్ని చేశాడో ఆ ప్రదక్షిణ ఫలితం వాడికి మనకి కూడా వస్తుంది. నిజంగా మనం ప్రదక్షిణం చేసింది వాడిని పట్టుకుందామనే ఉద్దేశంతోనే తప్ప దేవుడికి ప్రదక్షిణం చేయాలనే ఊహతో కాదు. అలాగే వాడు ప్రదక్షిణం చేసింది కూడా తాతయ్యనో నాన్ననో ఆనందింపచేద్దాం తన ఆటతో అనే అభిప్రాయంతోనే ప్రదక్షిణం చేశాడు తప్ప దైవ దర్శనాన్ని భక్తి శ్రద్ధ విశ్వాసాలతో చేద్దామని కాదు. అయినా ఆ ప్రదక్షిణ అంటూ ఆ విధంగా జరిగింది కాబట్టి వాడికి పుణ్యాన్నే ఇచ్చి తీరాలి, ఆలయ ప్రదక్షిణాన్ని చేసినటువంటి ఫలితాన్ని ఇయ్యాలి అని శాస్త్రం తెలియచేస్తున్న కారణంగా ఇక్కడ కూడా నారాయణ అనేటటువంటి మాటని ఉచ్చరించినటువంటి అజామీఢునికి యమలోకానికి ఆహ్వానం కాక విష్ణులోకానికి తగినటువంటి ఆహ్వానం లభించి విష్ణులోకానికి తీసుకుపోయారు. కార్తిక శుద్ధ త్రయోదశి ఆ రోజు కాబట్టి కార్తిక శుద్ధ త్రయోదశి రోజున ఇదిగో ఈ అజామీఢుని కథని భాగవతంలో ఇలా ఉండదు, కానీ కార్తిక పురాణంలో ఉన్న ఈ కథని విని స్వచ్ఛమైనటువంటి దీపాన్ని ఆ పరమేశ్వరుడైనటువంటి శివలింగానికి ఎదురుగా వెలిగించాలి. ఇక్కడ చిన్న విశేషాన్ని మనం గమనించాలి. సహజంగా దీపాన్ని ప్రమిదని తెచ్చి దాంట్లో నూనెని, నూనె అంటే నువ్వుల నూనెని మాత్రమే పోసి వత్తి వెలిగించి దీపాన్నిగా చేసి పరమేశ్వరుని ఆ వెలుగులో దర్శిస్తాం. కానీ కార్తిక శుద్ధ త్రయోదశి నాడు మాత్రం ఆవునూతితోనే దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని వెలిగించి ఆ కార్తిక దామోదరుడు అంటారంటే శంకరుడు ఎదురుగా కూర్చున్నటువంటి తాను శివ విష్ణు భేదం లేదని తెలియచేస్తూ ఆ శివలింగాన్ని కార్తిక దామోదరునిగా ప్రకటిస్తూ ఆవునేటి దీపపు వెలుగులో ఆ శివలింగాన్ని దర్శిస్తూ అజామీఢుని కథని తాను స్మరించుకుంటూ అవకాశం ఉన్నట్టయితే చుట్టూలా ఉన్నటువంటి వాళ్ళకి తెలియచేస్తూ, ఓ పరమేశ్వరుడా, జీవితంలో నేనేవో ఈ సంసార యాత్రలో తెలిసో తెలియకో కావాలనో కొన్ని అపరాధాలని అజామీఢుని స్థాయిలో చేయకపోయినా కొన్ని దోషాలను నేను చేసి ఉండి ఉండవచ్చు.
కానీ మరణించేటటువంటి కాలంలో నీ స్మరణని చేసేటటువంటి బుద్ధిని నాకు ఇప్పించు అని ప్రార్థిస్తూ అక్కడ ఒక దీపాన్ని వెలిగించి దీపపు వెలుగులో పరమేశ్వరుని చూస్తూ మరొక దీపాన్ని వెలిగించి ఈ కథని చెప్పాక ఆ దీపాన్ని అక్కడ ఉండేటటువంటి బ్రాహ్మణునికి ఒక వరికి దానాన్ని చేసి పరమేశ్వర అనుగ్రహం కోసం ప్రార్థించాలి కార్తిక శుద్ధ త్రయోదశి నాడు. ఆ దీపం ఏదైతే దానం చేయబడిందో ఆ దానం చేయబడిన దీప దాన ఫలితం కారణంగా మరణకాలంలో పరమేశ్వరుడు మనకి ఆ శివనామాన్నో విష్ణునామాన్నో ఉచ్చరించేటటువంటి బుద్ధిని కలిగిస్తాడు. ఒకటి. రెండు, కార్తిక మాసంలో మన పితృదేవతలందరూ కూడా వాళ్ళ పితృయాన లోకానికి ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి ఈ ఇయ్యబడేటటువంటి దీపం పితృణాం మార్గదర్శకం. మన పితృదేవతలందరూ వెళుతూ ఉండేటటువంటి సందర్భంలో ఇయ్యబడ్డటువంటి దీపం పితృలోకానికి వెళ్ళేటటువంటి వాళ్ళకి మార్గాన్ని చూపించే వెలుగు ఇచ్చే దీపంగా అక్కడికి చేరుతుంది. అందుకనే శివాలయాల్లో ఆశ్వయుజ మాసం అయిపోయిన మరురోజు నుండి అంటే కార్తిక శుద్ధ పాడ్యమి నుండి దీపాన్ని వెలిగించి ఆకాశ దీపం అనే పేరిట ధ్వజస్తంభానికి ఆ పైభాగంలో వేలాడదీస్తారు. పితృయాన లోకాలకి వెళ్ళేటటువంటి ఏ పితృదేవతలు ఉంటారో వాళ్ళందరూ ఆ దీపపు వెలుగులో అక్కడికి వెళుతూ, మావాడు ఒకడయ్యా నన్ను తలుచుకునో దీపాన్ని పెట్టాడు, ఆ దీపపు వెలుగు నీకు కూడా చూపిస్తాను, నువ్వు కూడా ఆ మార్గంలో ప్రయాణిస్తూ నా వెంట రా అని చెప్పి ఐకమత్యంతో ఉండేటటువంటి పితృలోక ప్రయాణాన్ని చేసేటటువంటి పితృదేవతలందరూ కూడా సంతోషంగా తమ లోకాలకి వెళుతూ మన రెండు చేతులు ఆశీర్వదిస్తారు. అందుకని కార్తిక శుద్ధ త్రయోదశి నాడు అజామీఢుని కథని వినను వినాలి. దురదృష్టవశాత్తు గతించి ఉన్నట్లయితే మన తండ్రి, మన తాత, మన ముత్తాత యొక్క గొప్పదనాన్ని స్మరించుకోవాలి. వాళ్ళ పేరిట దీపాన్ని స్వయంగా ఇక్కడ బ్రాహ్మణునికి దానాన్ని చేయాలి. చేసి వాళ్ళందరూ ఉత్తమ లోకాలకి పోవాలనేటటువంటి అభిప్రాయంతో ఆకాంక్షిస్తూ కార్తిక శుద్ధ త్రయోదశి నాడు ఆ శివలింగాన్ని దర్శిస్తూ ఆయన ద్వారా ఈ జీవించి ఉన్నటువంటి మనం ఏ అపమృత్యు దోషమూ లేకుండా ఉండేలా చిరకాలం జీవించేటటువంటి ఆ అనుగ్రహాన్ని వరం రూపంగా పొందను పొందాలి. శంకరుడు నాడే ఆయన మృత్యుం జయుడు, మృత్యువుని జయించినవాడు కాబట్టి ఆయన పేరిట దీపాన్ని వెలిగించి ఆ మొదటి దీపపు వెలుగులో ఆయన్ని చూసి, స్వామి నువ్వు మృత్యుంజయుడివి కాబట్టి మాకు ఏ విధమైనటువంటి అపమృత్యు దోషము లేకుండా ఉండేలా చేయి, నేను జీవించవలసినంత కాలము కూడా సుఖంగా జీవించేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేయి, ఆ మరణంతో సమానమైన బాధని కలిగించే అపమృత్యువు కాని అకస్మాత్తు మృత్యువు కాని లేకుండా ఉండేలా చేయి అని చెప్తూ ఏ కార్తిక శుద్ధ త్రయోదశి నాడు దీపాన్ని అలా ఉంచామో ఆ ఉంచినటువంటి వెలుగుని అలా శంకరుడి మీద పడేలా చేసి ఆయనకు సాష్టాంగపడి నమస్కరించాలి.
ఈ కార్తిక శుద్ధ త్రయోదశి నాడు ఈ దీపదానాన్ని చేయడం అత్యుత్తమమైనటువంటిది. ఏకాదశి నుండి ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ, ఈ ఐదు రోజులు కూడా దీప పంచక ఉత్సవము అంటారు. ఐదు రోజుల పాటు వరుసగా పెట్టేటటువంటి ఆ దీపాలు యథార్థంగా మనకి అపమృత్యు దోషాన్ని తొలగించను తొలగిస్తాయి. వాటితో పాటు పితృలోకానికి వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ దీపపు వెలుగులో పితృలోకాన్ని దర్శించేటటువంటి మార్గాన్ని చూపిస్తాయి. అంతటి దీపాలని పెట్టి ఆ విధంగా దానం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.